ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పురాతన కాల వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? మేల్కొండి, మీ పిల్లలు మేల్కొల్పండి. ఈ యూట్యూబ్ పరిచర్యలో మీరు కూడా పాల్గొని దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి రక్షణ పొందుట, మనము రక్షణ పొందాలని దేవుని సంకల్పమైంది. అంతటా అందరూ రక్షించబడాలి. రక్షణ పొందు నిమిత్తమై ఆయన పిల్లరా తన ప్రజల వారి పాపముల నుండి ఆయన రక్షించును. ఆయనే రక్షిస్తాడు. కనుకనే తన కుమారుని యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో చాలా అద్భుతమైన మాటను ఆయన మన జ్ఞాపకం చేస్తున్నాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. చూచారండి, ఆయన రక్షిస్తాడు వారి పాపముల నుండి, వారి అపరాధముల నుండి, వారి భయంకరమైనటువంటి స్థితిగతుల నుండి దేవుడు రక్షిస్తాడు. రక్షించుట నిమిత్తమై ఆయన లోకములో పిల్లరా నరావతారిగా జన్మించాడు. మానవ రూపములో జన్మించాడు. మానవ యొక్క స్వభావము కలిగి జన్మించాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. కానీ పిల్లరా, మానవుల్లో ఉన్నటువంటి పాపపూరితమైనటువంటి మనస్సు ఆయనకి లేదు. కారణం ఏంటంటే మనమందరము కూడా తల్లిదండ్రుల యొక్క కలయిక ద్వారా మనం జన్మించిన వారము. కానీ ఆయన అయితే పరిశుద్ధాత్మ ద్వారా లోకములో జన్మించాడు. ఆయనలో జన్మ పాపము లేదు. నీవు నేను మనమందరము జన్మ పాపము కలిగిన వారమై ఉన్నాం. ఈ జన్మ పాపమును పోగొట్టు నిమిత్తమై ఆయన లోకములో జన్మించాడు. ఆయన జన్మము ద్వారా మనకు రక్షణ దొరికింది పిల్లరా, రక్షణ వచ్చింది. కాబట్టి ఆయన వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. చూచారండి, దేవుడే రక్షిస్తాడు. ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ నీకు కలుగుతుంది అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, చేతులు జోడించి మనవి చేస్తున్నాను, నువ్వెంతకాలం రక్షణ లేకుండా ఆచార సంబంధమైన భక్తిలోను జీవిస్తావు, అలవాటు సంబంధమైన భక్తిలో జీవిస్తావు. అలా జీవించకూడదు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకంటాడు లూకా రాసిన సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో చక్కని మాట రాయబడింది. పిల్లరా, నశించిన దానిని వెదకి రక్షించుటకే ఆయన లోకానికి వచ్చాడు. చూచారండి, నశించిన దాన్ని, నశించిన దాన్ని.
పోయిన వారంలో విజ్ఞాపకం చేశాను, జక్కయ్య నశించిపోతున్నాడు కనుకనే జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. ఈరోజు నీవు నశించిపోతున్నావు, అందుకనే యూట్యూబ్ పరిచర్య ద్వారా నీ ఇంటికి యేసయ్య వస్తున్నాడు. యేసయ్య మాట వింటే జక్కయ్య మారినట్లుగా, జక్కయ్య పాప సంబంధమైనది వదిలి ప్రజలకు పంచినట్లుగా నువ్వు కూడా అలాగా చేస్తే నువ్వు రక్షించబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, రక్షణ లేనిదే దేవుని రాజ్యానికి వారసులు కాలేవు. రక్షణ పొందకుండా దేవుని చూడలేవు. రక్షణ పొందకుండా దేవుని ఆనందించలేవు. రక్షణ పొందకుండా నువ్వు సమాధానము కలిగి జీవించలేవు. నువ్వు నెమ్మదిగా బ్రతకాలి అంటే, సమాధానముగా బ్రతకాలి అంటే, నీవు జీవితంలో ఆనందము కలగాలి అంటే పిల్లరా, ప్రభుయేసు క్రీస్తు వారిని నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించాలి అని పరిశుద్ధాత్మ దేవుని వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. సహోదరా సహోదరి, ఎంతకాలం రక్షించబడకుండా ఆచార సంబంధమైన భక్తులను జీవిస్తావు, అలవాటు సంబంధమైన భక్తులను జీవిస్తావు. అలా జీవించకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము నిన్ను తడుతూ ఉంది, దేవుని వాక్యము నిన్ను మేల్కొలుపుతూ ఉంది. బాబు మేల్కో, నీ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టు, నీ పనికిమాలిన జీవితాన్ని విడిచిపెట్టు, నీ దౌర్భాగ్య స్థితిని విడిచిపెట్టు. సృష్టికర్త అయినటువంటి రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారిని నీ సొంత రక్షకునిగా నువ్వు చేర్చుకో అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. యేసుక్రీస్తు వారు జకయా మేడు చెట్టు ఎక్కున్నప్పుడు పిల్లరా వెళ్ళి పిలుస్తూ ఉంటే అందరేమన్నా తెలుసా? పాపి అయిన వాడిని పిలుస్తున్నాడు ఏంటి, పాపి అయిన వాడిని ఇంటికి వెళదామంటాడేంటి, పాపితో ఏంటి స్నేహం, పాపితో ఏంటి ఈ మాటలని అందరూ చనుక్కున్నారు. అందుకని నశించిన దానిని వెతికి రక్షించడానికి నేను వచ్చాను అని యేసయ్య చాలా స్పష్టంగా మాట్లాడాడు. పిల్లరా, నశించిపోతున్న ప్రజలను పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి ఉన్నటువంటి వారిని బ్రతికించాలి, రక్షించాలి అనే ఒక ఆత్మ సంబంధమైనటువంటి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి పంపబడిన వాడి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయనను నువ్వు నమ్మినట్లయితే, ఆయన వాక్యం అందలి విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన వాక్యం అందలి మంచి మనసు ఉంచినట్లయితే, ఆయన వాక్య ప్రకారముగా నువ్వు జీవించడానికి తీర్మానం చేసుకుంటే ఆయన నిన్ను రక్షిస్తాడు. నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వెంత ఘోర పాపములో నువ్వు నలిగిపోతున్నా, దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. మా బాబు, రక్షణ దేవుడు నీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. లేరా, సమరియా దేశంలో యేసుక్రీస్తు వారు ఎండవేళ సమయంలో సమరియా దేశానికి వెళ్ళాడు. అక్కడ బావి ఉంది, బావి దగ్గర కూర్చున్నాడు. బావి దగ్గర కూర్చున్నాడండి. ఎవరైనా వస్తారేమో నీళ్లు చేతుకోవడానికి వస్తే దాహానికి నీళ్ళు ఇవ్వమని అడుగుదాం, నీళ్ళు ఇస్తే త్రాగాలని అని కూర్చున్నాడు. పిల్లరా, అనుకోకుండా సమరియా స్త్రీ ఆ బావి దగ్గరికి వచ్చింది. ఆమెతో మాట్లాడాడు, ఆమెను ముచ్చడించాడు. అమ్మా, నాకు దప్పిగ్గా ఉంది, నీళ్ళు ఇస్తావా? పిల్లలు, వెంటనే ఆమె ఏముందో తెలుసా? నీ యూదులవు, మేము సమరయులము. యూదులకు నీళ్ళు ఇవ్వటం మా సమరయులు చూస్తే ఒప్పుకోరండి, కాబట్టి ఈయటం కుదరదు అన్నట్లుగా సమరయా స్త్రీ యేసుక్రీస్తు వారికి బదులిచ్చింది. పిల్లరా, యేసుక్రీస్తు వారు చక్కని మాట అన్నాడు. ఏమని తెలుసా? చాలా శ్రేష్టమైన మాట అన్నాడు. ఎందుకు తెలుసా? మా నీవిచ్చు నీళ్లు త్రాగితే మరలా మరలా దప్పికొంటారు, నేనిచ్చు నీళ్లు త్రాగితే ఎన్నటికి నీవు దప్పిక కొనవు అని యేసుక్రీస్తు వారు ఆమెతో మాట్లాడాడు. పిల్లరా, చాలా శ్రేష్టమైన మాట. ఆ మాట ఆమె హృదయంలోకి చొచ్చుకుపోయిందండి. ఆ మాట ఆ మనిషిని ఆకర్షించటానికి వీలు కలిగిందండి. అయ్యా, నీవిచ్చి నీళ్లు త్రాగితే ఎన్నడూ దప్పికొనరా, అట్లయితే నాకు నీళ్లు ఇవ్వవా? ఆ నీళ్లు నేను త్రాగుతాను. ఇప్పుడు యేసయ్య అన్న మాట ఏం తెలుసా? ఆ నీళ్లు నువ్వు త్రాగాలి అంటే నీ పెనిమిటిని తీసుకుని రా, నీ ఇంటి వారిని నీ పెనిమిటిని తీసుకుని రా. ఎంత శ్రేష్టమైన మాట అండి. అవంటుంది ఆ మాటకి, నాకు పెనిమిటి లేడయ్యా, నాకు పెనిమిటి లేడు, నా భర్త లేడు. ఏమ్మా లేడని చెప్తే ఏమైంది? ఇప్పటికే ఐదుగురు ఉన్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీవాడు కాదు అని యేసుక్రీస్తు వారు ఆమె స్థితిగతులన్నీ, ఆమె పరిస్థితులన్నీ, ఆమె నడవడికలన్నీ, ఆమె క్రియలన్నీ, ఆమె తలంపులన్నీ, ఆమె ఉద్దేశాలన్నీ వివరించి మాట్లాడగానే, పిల్లరా, నీళ్లు కోసము కడవ తీసుకుని వచ్చిన ఆమె కడవ విడిచిపెట్టింది, వదిలిపెట్టింది, అది పగలగొట్టింది, గ్రామములకు పరిగెత్తుకుంటూ వెళ్ళిందండి. గ్రామములోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మా బాబు, నాతో మాట్లాడి నా దప్పికను తీర్చి నాలో ఉన్నవన్నీ నాకు వివరించిన వాడు ఎక్కడో లేడు, యాకోబు బావి దగ్గరే ఉన్నాడు.
ఎంత గొప్ప సాక్ష్యం అండి. మా ఎండవేళ సమయంలో అలసినటువంటి దేవుడు, దప్పిక కలిగిన దేవుడు దప్పిక తీర్చుకోవడానికి యాకోబు బావి దగ్గర కూర్చుంటే ఆ స్త్రీ వచ్చింది, కులాన్ని ఎత్తి చూపించిందండి. ఆ జబ్బు అప్పుడే ఉంది, ఇప్పటికీ ఉంటుందండి ఆ జబ్బు. ప్రార్థనకి వెళ్తారు, ప్రార్థన చేస్తారు, భక్తి పరులు అని చెప్పుకుంటారు. కానీ రెడ్డి అయితే రెడ్డి కులం అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాడు. కమ్మోళ్ళు రక్షించబడితే వాళ్ళు కమ్మోళ్ళ అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నారు. మన ఒక బ్రదరు నా దగ్గరికి వచ్చాడు. పాస్టర్ గారు అన్నాడు, వందనాలు అయ్యా అన్న, మేము యాదవులం అండి, మా అబ్బాయికి అమ్మాయి కావాలి అన్నాడు. ప్రభు నమ్ముకున్న అమ్మాయి సరిపోతుందంటే, కాదు కాదండి, ప్రభు నమ్ముకోవాలి, వాళ్ళు కూడా యాదవులై ఉండాలండి అంటున్నాడు. ఎంత భయంకరం అండి, ఎంత భయంకరం. నిజంగా పిల్లలు, ఈ దినాల్లో కులము మనిషిని ఎంటాడుతూ ఉంది. కులము రక్షణను భ్రష్టు పట్టిస్తుంది పిల్లల. కులం ఇక్కడ ఇంపార్టెంట్ కాదండి, కులం ఇక్కడ ప్రాముఖ్యత కాదండి. ఏ కులము వారైనా, ఏ జాతి వారైనా, ఏ భాష మాట్లాడువారైనా, వారు నల్లని వారా, తెల్లని వారా, ఎర్రని వారా, పొట్టువారా, పొడుగువారా, ఏమండి, ఇవన్నీ దేవుడు చూడడు. అందరికి రక్షణ ఆయన ఉచితంగా ఇస్తున్నాడు. ఆయన రక్షణ ఉచితముగా దేవుడు అనుగ్రహిస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఇక్కడ సమరయ స్త్రీ వ్యత్యాసము చూపించి మాట్లాడింది, కానీ యేసయ్య ఆమెను రక్షించడానికి వ్యత్యాసం చూపించలేదండి. అమ్మా, నేను యూదుడినే, నువ్వు సమరయురాలివే, నీకు నాకేం పనింది, పదా నువ్వు, నేను పోతానని చెప్పలైనా అన్ని వివరించి చెప్పాడు. వెంటనే పిల్లల, యేసు క్రీస్తు వారి యొక్క మాటకు ఆమె రక్షణ పొందటానికి దేవుడు మంచి మనసునిచ్చాడు. ఆమె రక్షించబడింది. ఆమె ఒక్కతే రక్షించబడ్డం కాదండి, రక్షణ పొందిన ఆమె గ్రామానికి చాటి చెప్పింది, గ్రామానికి సువార్తను ప్రకటించింది. నాతో మాట్లాడి నాలో ఉన్న అపవిత్రతను, నాలో ఉన్న భ్రష్టత్వాన్ని, నాలో ఉన్న పాపమును చూయించి నన్ను కడిగి నా దప్పికను తీర్చిన నా యేసు యాకోబు బావి దగ్గర ఉన్నాడు. నన్ను రక్షించినటువంటి నా దేవుడు యాకోబు బావి దగ్గరే ఉన్నాడు. రండి రండి అని ఊరు ఊరును కదిలించిందండి. చూచారా, రక్షణ పొందింది, అనేకులను రక్షణ యొద్దకు నడిపించింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ బాబు, నీవు రక్షించబడాలి, నీ ద్వారా నీ ఇంటి వారందరూ రక్షించబడాలి.
నీ ఇంటి వారందరూ మేలులు పొందాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం గమనం చేస్తే అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 30వ వచనం 31 వచనంలో మనం గమనం చేస్తే పౌలు శీలల యొక్క రక్షణను బట్టి చెరసాల నాయకుడు రక్షించబడ్డాడు. చెరసాల నాయకుడు రక్షించబడటమే కాదండి, అయ్యలారా నేను నా ఇంటి వారు రక్షణ పొందుటాలంటే ఏమి చేయాలని అడుగుతున్నారండి. అమ్మ బాబు, నీ యొక్క రక్షణ అనేకులు రక్షించేదిగా ఉండాలి. నువ్వు పొందిన మారు మనసు అనేకులు మారు మనసు పొందేదిగా చేయాలి అని దేవుని వాక్యము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, రాకడి దినాలలో దేవుని యొక్క రక్షణ దేవుడు నీకు సమీపానికి తీసుకొచ్చాడు, నీకు దగ్గరకు తీసుకొచ్చేసాడు. ఏమండి, ఇప్పటికి ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాదు అని యేసయ్య చెప్పగానే ఆమె యొక్క పాప సంబంధమైన పాత్రను పిల్లల దేవుడు పగలగొట్టి వేశాడు. ఆమె తెచ్చినటువంటి కొండను విడిచిపెట్టి పగలగొట్టేసేసింది. ఈ బ్రతుకు నాకు వద్దు, వ్యర్థమైన బ్రతుకు, భ్రష్టత్వముతో కూడిన బ్రతుకు, వ్యభిచార సంబంధమైన బ్రతుకు, పాప సంబంధమైన బ్రతుకు నాకు వద్దు. నా దప్పికను నా దాహమును తీర్చి నన్ను రక్షించినటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు వారు అని నమ్మింది. మా మీరు దప్పిక కలిగి ఉన్నారా? పాపముల చేత మరణిస్తూ ఉన్నారా? అపరాధముల చేత పడిపోతున్నారా? అట్లయితే రండి యాకోబు బావి దగ్గరకు. నా దప్పికను తీర్చినవాడు, నా దాహమును తీర్చినవాడు, నా బ్రతుకును సరిచేసినవాడు, నన్ను రక్షణలోకి నడిపించినవాడు యాకోబు బావి దగ్గర మీరు కూడా రండి, మీరు కూడా రక్షించబడండి. ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఊరినే మార్చిందండి ఒక స్త్రీ, ఊరును మార్చింది. నువ్వు రక్షించబడ్డావు, బాప్తీసం తీసుకున్నావు, సంఘంలో చేర్చబడ్డావు. ఒక్క ఆత్మను రక్షించావా? ఒక్క ఆత్మ రక్షణను నడిపించబడటానికి ఆత్మ సంబంధమైన భారమును కలిగి నువ్వు ప్రార్థిస్తున్నావా? ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసము కలిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా? అయ్యా నా భర్త మారలేదు, అయ్యా నా భార్య మారలేదు, నా కుమారుడు మారలేదు, నా కుమార్తె మారలేదు, నా తోబుట్టు వారు మారలేదు, నా రక్త సంబంధికులు మారలేదు. ఎప్పుడైనా దేవుని దగ్గర ప్రార్థన చేసావా? వారి రక్షణ కొరకు నువ్వు ప్రయాసపడ్డావా? వారి రక్షణ కొరకు నువ్వు పాటుపడుతున్నావా? వారి రక్షణ కొరకు దేవుని దగ్గర, దేవుని పాదముల దగ్గర కనిపెట్టి మొరపెట్టి అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఎలాగున్నావో ఒకసారి నీకు నీవే పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, నేను ముగించబోతున్నాను.
మనము రక్షించబడాలి. రక్షించబడిన మనము అనేకులను రక్షణలోనికి నడిపించాలి. అనేకులను రక్షణ యొద్దకు మనం తీసుకురావాలి. దేవుడు ఒక రోజున తీర్పు దినాన నిన్ను అడుగుతాడు, ఎంతమందిని రక్షించావు బ్రదరు, సహోదరి నువ్వు ఎంతమందిని రక్షించావు? దేవుడు ఒక ప్రశ్న వేస్తే నీ దగ్గర జవాబు ఉందా? నేను రక్షణ పొందితే చాలే, నా ఇంటి వాళ్ళు రక్షించబడితే చాలు అనుకుంటున్నావా? నశించే ఆత్మలు ఎన్నో ఉన్నాయి. సమరయా స్త్రీల వలె నశించిపోతున్నటువంటి ఆత్మలు ఎన్నో ఎన్నో లక్షల కొలది, కోట్ల కొలది ప్రజలు ఉన్నారు. వారి పట్ల నువ్వు బాధ్యత కలిగి ఉన్నావా? నేను ఒకరినైనను ప్రభువులో కనాలి, ఒకరినైనను ప్రభువులో రక్షించాలి అని ఆరాటము, భారము, బాధ్యత నువ్వు కలిగి ఉన్నావని దేవుని వాక్యము ద్వారా దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం, మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం. దేవునిలో మనం రక్షణ పొందాం. అదే అంటాడు అపోస్తలుడైన పౌలు గారు రాసినటువంటి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం, ఆయన ద్వారా ఉగ్రత నుండి ఆయన మనల్ని రక్షిస్తాడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారే ఉగ్రత పరిస్థితుల నుంచి, శాపగ్రస్తమైన పరిస్థితుల నుండి, ఏమండి భయంకరమైనటువంటి అగాధ పరిస్థితుల నుండి దేవుడే మనల్ని రక్షిస్తాడు. దేవుడు రక్షిస్తాడు. అది ఎప్పుడంటే దేవుని మాటకు లోబడినప్పుడు, దేవుని వాక్యానికి లోబడినప్పుడు, దేవుని వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు, దేవుని వాక్య ప్రకారమైన మారు మనస్సు, రక్షణ నువ్వు కలగడానికి నువ్వు సిద్ధపడినప్పుడు ఉగ్రత నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. యూదా పత్రికలో మనం చూసాము 22వ వచనంలో, ఏమండి, అగ్నిలో నుండి లాగి వారిని రక్షించినట్లుగా. ఏమండి, దేవుని వాక్యము, దేవుని సువార్త నిన్ను లాగుతుంది అగ్ని గంధకముల నుండి. ఏమండి, అనేకులు అగ్ని గంధకములో పడిపోవడానికి సిద్ధంగా వారిని లాగటానికి ప్రార్థన పూర్వకముగా వాక్యపూర్వకమైనటువంటి పని మనం చేస్తున్నామా లేదా అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సమరయా స్త్రీ బతుకును మార్చిన దేవుడు, జీవితాన్ని మార్చిన దేవుడు ఈరోజు కూడా నీ ఇంటిలో నీ బిడ్డలను మార్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. వారి స్థితిగతులు మార్చాలని ఆశపడుతున్నారు. వారిని రక్షణలోనికి తీసుకురావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన ప్రభునందు పిల్లరా, దేవుని వాక్యానికి లోబడండి, దేవుని మాటకు లోబడండి, దేవుని చిత్తానికి లోబడండి. అప్పుడు దేవుని వాక్యము నిన్ను బ్రతికిస్తుంది.
దేవుని వాక్యం నిన్ను రక్షణలో నడిపిస్తుంది. సమరయ స్త్రీని రక్షించినట్లుగా నిన్ను కూడా దేవుడు రక్షిస్తాడు. గొప్ప కార్యాన్ని కుటుంబంలో జరిగిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాం. దేవుడి మాటను, దేవుడి వాక్యాన్ని మనందరూ కూడా దీవించి ఆదరించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుల మా తండ్రి, నీ శ్రేష్టమైన నామమునికై నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఎంతవరకు మా మధ్య ఉండి ఉన్నారు, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. అనేకులను రక్షణలో మీరు నడిపించమని, సహాయం చేయమని, గొప్ప కార్యాలు జరిగించమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి దేవుని వాక్యాన్ని వినండి. విన్న వాక్యాన్ని అనేకులకు ఫార్వర్డ్ చేయండి, తెలియపరచండి. ఇంకా మీరు వాక్యములో బలం పొందుకోవాలి, వాక్యానుసారముగా ఇంకనూ దేవునిలో స్థిరపడాలి అనుకుంటే మరి మాకు చీరాల్లో 3 చర్చిస్ ఉన్నాయి, 3 సంఘాలు ఉన్నాయి. మరి మొదటి సంఘం ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు ఐక్యనగరు హౌసింగ్ కాలనీలో ఐఎల్టీడీ కంపెనీ గెస్ట్ హౌస్ వెనకాల మాకు చర్చి ఉంది, మందిరం ఉంది. రండి, దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు దీవెనలు మీరు పొందండి. అలాగే రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో మాకు చర్చి ఉంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొందండి. అలాగే మూడో ఆరాధన పారా హై స్కూల్ దగ్గర ఆంధ్రరత్న నగర్ మా మెయిన్ చర్చి ఉంది. అక్కడ ప్రతి ఆదివారం ఉదయం 11:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, దేవుని మాటలు విని ఆత్మీయ మేలు పొందండి. అలాగే మా మెయిన్ చర్చిలో ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. బలహీనుల దయ్యముల చేత, చేతబడి శక్తుల చేత, దురాత్మల చేత, నానావిధ బలహీనత రోగాల చేత బాధపడుతున్నారా? రండి, దేవుని కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. అలాగే ఈ నెల 5వ తారీఖు సాయంకాలం మరి మా మెయిన్ చర్చిలో పాస్టర్స్ అండ్ సంఘస్థుల సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేయబడింది. ప్రార్థన చేయండి. దేవుడు మంచి వాతావరణాన్ని అనుకూలపరచినట్లుగా, మంచి వాతావరణాన్ని దేవుడు దయచేయనట్లుగా మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకల్లో మరి పాస్టర్స్కి నూతన వస్త్రాలు ఇవ్వటం జరుగుతుంది. దాని కొరకు ప్రార్థన చేయండి. అలాగే కొంతమంది ఎదవరాళ్లకు, వృద్ధులకు, వికలాంగులకు నూతన వస్త్రాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మరి పిల్లరా, వచ్చిన వారందరికీ మంచి భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దేవుడు సమకూర్చినట్లుగా, ఎక్కడ లోటు లేకుండా దేవుడు సహాయం చేయనట్లుగా ఆయన కృపలో బలపరిచి నడిపించినట్లు మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మన మధ్యకు రాబోతున్న చీఫ్ గెస్ట్స్ను, ముఖ్య అతిథులను, పాస్టర్స్ని మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. యూట్యూబ్ కుటుంబ సభ్యులు కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుని గురించిన మాటలు విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ దేవాని మరుడు ప్రతి ఆత్మల సల పరిశుద్ధులకు ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, ఆదరించి, ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.